హలో అండి, welcome back to our channel Telugammayi Poornima B. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ రథ సప్తమి పూజ ఎలా చేసుకున్నారు? నేనైతే చాలా బాగా చేసుకున్నాను, కానీ సింపుల్గా చేసుకున్నాను అనమాట. ఈసారి కొంచెం టైం దొరకలేదు, సో అందుకని చెప్పి సింపుల్గా చేసుకున్నాను. యాజ్ యూజువల్గా ఎప్పుడులాగే పాలు పొంగించి పరమాన్నం చేసి అన్నీ చేశానండి. ఈసారి అయితే చాలా నాకు సూర్యభగవానుడు నన్ను బాగా టెస్ట్ చేశాడు. అసలు పాలు చాలా టైం వరకు పొంగలేదన్నమాట. ఆ వేడికి అది చాలా ఇబ్బంది పడ్డాము. ఫైనల్లీ పరమాన్నం చేసి పెట్టాం అనమాట, పొంగాయి లాస్ట్కి. ఇంకా మీరందరూ ఎలా చేసుకున్నారు మీ ఇంట్లో మీ పూజ? నేను కూడా ఈ రథం అవన్నీ తయారు చేసి ముందు రోజే అన్నీ సెటప్ చేసుకుని ఉంచుకునేదాన్ని. ఈసారి అప్పటికప్పుడే అన్నీ చేసుకుని పెట్టుకొని, ఎందుకంటే ఆ రోజు నా బర్త్డే కూడా అవడం వల్ల కొంచెం లేట్ అయిందనమాట. ఇంట్లో కింద కూడా అన్నీ పూజకి అవన్నీ సర్దుకొని చేసుకుని మళ్ళీ పైకి వెళ్ళి ఇవన్నీ పెట్టుకొని చాలా కష్టపడ్డాను ఈసారి మాత్రం. ఇంకా సూర్యదేవుడు బాబు కొంచెం ఒక్కసారైనా పొంగించి, నేను అసలు ఉండలేకపోతున్నాను, ఎండ ఎండ అసలు బాగా విపరీతంగా ఉందన్నమాట పైన. కానీ లాస్ట్లో నా యందు దయ ఉంచి ఆయన కొంచెం అలా పాలు పొంగించారనమాట. ఇంకా ఫైనల్గా పరమాన్నం అయితే చాలా చాలా బాగా వచ్చింది. ఈ జిల్లేడు ఆకు అవన్నీ పెట్టుకుని స్నానం అవన్నీ కూడా చేసేవాళ్ళం. ఈసారి అయితే అసలు ఏవి చేయలేదండి. రేగిపళ్ళు అవి కొని తెచ్చారు, అన్నీ తెచ్చారు, కానీ ఎర్లీ మార్నింగే చేయాలి కదా, మేమేమో మార్నింగ్ తెచ్చారు. ఇంక అప్పటికే స్నానం అన్నీ అయిపోవడంతో ఇంక ఈసారి అయితే సింపుల్గానే చేసుకున్నాను. మళ్ళా సూర్యదేవునికి ఆర్ఘ్యం అవన్నీ ఇచ్చేసి, మా ఇంట్లో పెసలు మొలక వస్తుంది కదా, ఆ పెసలు అవన్నీ కూడా సూర్యదేవునికి చూపిస్తామన్నమాట. అవన్నీ వేసి పరమాన్నం చేసి రేగుపళ్ళు పెట్టి జిల్లేడాకులు పెట్టి అన్నీ చేసుకున్నాం. ఆ సూర్యదేవుని దయ వల్ల మనందరం కూడా హెల్తీగా ఉండాలి, ఎలాంటి అనారోగ్యాలు రాకూడదు అని చెప్పేసి అని మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. ఈ రోజైతే ఖచ్చితంగా మీకు ఒక విషయం అయితే చెప్పాలండి. నిజంగా చాలా సత్యమైన దేవుడు అని చెప్పాలి. ఎందుకంటే సండేస్ వీలైనంత వరకు ఎన్వి తినటం మానేస్తే మాత్రం హెల్తీగా అయితే ఉంటాం ఖచ్చితంగా. ఆయనకి నేను ఆ విధంగా దండం పెట్టుకుని చాలా రోజుల నుంచి నేను ఎన్వి తినటం మానేశాను. అప్పటి నుంచి నాకు చాలా బాగుంటుంది కూడా. నిజంగా పిల్లలకి కూడా అలవాటు చేస్తే మంచిది. కానీ ఆ ఫ్యూచర్లో వాళ్ళు ఎక్కడ ఉంటారో ఏమో తెలియదు, మళ్ళీ వాళ్ళకి ఇది అలవాటు చేసేస్తే ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో వాళ్ళకైతే అలవాటు చేయలేదు. కానీ నేను మా వారు మాత్రం కంప్లీట్గా సండే అయితే తినట్లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి.